నమస్తే, welcome to hit TV. నా పేరు నరేష్. ఆపరేషన్ సింధూర్ అయిపోయింది. సింధూర్కు సంబంధించి సింధు జలాల సింధు జలాలను ఆపితే యుద్ధ చర్యగా పరిగణిస్తామని చెప్పేసి పాకిస్తాన్ ప్రధానమంత్రి అంటున్నాడు. నాడు సింధూర్ నేడు సింధు. భారత్ యాక్షన్లను వణికిపోతున్న పాక్ సీజ్ ఫైర్ లాగే సింధు డీల్ కోసం వెంపర్లాట. రాజకీయ చర్చ జరగాలని భారత్కు పాక్ డిప్యూటీ సీఎం విజ్ఞప్తి. సింధు జలాలు ఆపితే యుద్ధ చర్యగా పరిగణిస్తాం. సీజ్ ఫైర్ లాగే సింధు డీల్ కోసం వెంపర్లాట. నది జలాలు దారి మళ్లిస్తారనే ఆందోళన. సీమాంతర ఉగ్రవాదాన్ని ఆపితే ఆపితేనే సింధు జలాలు. ఆ నీటిని సద్వినియోగం చేసుకోవడానికి కృషి, కేంద్ర మంత్రి పాటిల్. ఇక పెహల్గాం ఊచకోత తర్వాత ఉగ్రవాదులపై యాక్షన్ యాక్షన్కు ఉపక్రమించడం ఇప్పుడు పాకిస్తాన్ను కటకటాల్లోకి నెట్టింది. ఉగ్రవాదులను మట్టుబెట్టేందుకు భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టడంతో సీజ్ ఫైర్ కోసం కాలబేరానికి వచ్చింది. సీజ్ ఫైర్కు కూడా భారత్ ఓకే చెప్పడంతో ఊపిరి పీల్చుకున్న పాకిస్తాన్ ఇప్పుడు గొంతు తడారిపోతుందనే భయంతో వణికిపోతుంది. పాకిస్తాన్ను జీవనాడిగా ఉన్న సింధు నది జలాలు ఎక్కడ ఆపేస్తామేమోనన్న భయం పాక్ను పట్టి పీడిస్తుంది. అందుకే మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూనే రాజకీయ చర్చ జరగాలని, సమగ్ర సంప్రదింపులు జరపాలని, సింధు నది జలాలను ఆపొద్దని విజ్ఞప్తులు చేస్తుంది. దానికి పాకిస్తాన్కి భయం అయిపోతుంది, సింధు జలాలను ఆపొద్దు మీరు అని చెప్పేసి. ఇక సింధు నది జలాలను ఆపొద్దని విజ్ఞప్తులు చేస్తుంది. పాకిస్తాన్ పార్లమెంట్లో డిప్యూటీ పిఎం ఇషాక్ దార్ మాట్లాడుతూ కీలక అంశాలపై చర్చ జరపాలని భారత్కు విజ్ఞప్తి చేశారు. ఇరు దేశాల మధ్య ప్రస్తుత సైనిక స్థాయిలో చర్చలు జరుగుతున్నాయని, మే పద్దెనిమిది తేదీ వరకు సీజ్ ఫైర్ కొనసాగించే నిర్ణయం ఈ చర్చలో జరిగిందని తెలిపారు. సింధు జలాల ఒప్పందాన్ని అమలు చేయాలని, ఈ నీటిని మళ్లించొద్దని విజ్ఞప్తి చేశారు. ఇంకా సింధు నది జలాలు ఆపితే ఆపేస్తే దాని యుద్ధ చర్యగానే చూస్తామన్నారు. సింధు జలాలను ఆపితే యుద్ధ చర్యగా చూస్తున్నారు. అమాయకమైనటువంటి ప్రజలను ఇరవై ఆరు మందిని పహల్గాంలో పొట్టన పెట్టకపోతే, ఇవన్నీ ఈ వార్ జరగకపోతుంటే పాకిస్తాన్ ప్రజలు ఏడుస్తున్నారు. చాలా మంది ప్రజలు నష్టపోయినారు బాంబు దాడి వల్ల. కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళకి ఆ ఎఫెక్ట్ ఉంటుంది. చూసినాం కదా మనం విజువల్స్ లో. ప్రధాని మాటలకు తూచ తప్పకుండా అమలు చేస్తామని, నీరు నెత్తురు కలిసి ప్రవహించ నీరు నెత్తురు కలిసి ప్రవహించవని కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ శుక్రవారం వెల్లడించారు. కరెక్టే కాదు. సింధు జలాల ఒప్పందాన్ని నిలిపేశాక నీటిని సద్వినియోగం చేయడానికి తమ శాఖ కృషి చేస్తుందన్నారు. ప్రతి గ్రామానికి నీరు అందించే పనులు జరుగుతున్నాయని తెలిపారు. ఇక పాకిస్తాన్లో చర్చ జరిగితే భారత్కు అప్పగించాల్సిన ఉగ్రవాదుల జాబితాపై పాక్ దురాక్రమించిన కశ్మీర్ భూభాగాన్ని ఇండియాకు అప్పగించడం పైనే ఉంటుందని కేంద్ర విదేశాంగ మంత్రి జయశంకర్ అన్నారు. అన్న స్పష్టం కూడా చేసినారు. సో చినాబ్ నీటి తరలింపునకు ప్లాన్. పాక్కు వెళ్లే సింధు ఉపనది చినాబ్ నది నుంచి నీటిని తరలించడానికి భారత్ ప్రణాళికలు రచిస్తుందని, రణబీర్ కాలువ సామర్థ్యాన్ని రెట్టింపు చేసి మరిన్ని జలాలు తరలించాలని అనుకుంటుందని, ఈ కాలువ సింధు జలాల ఒప్పందం చేసుకోవడం కన్నా ఎన్నో దశాబ్దాల ముందే ఏర్పడైందన్నారు. ప్రస్తుతం దీని ద్వారా సెకండ్కు నలభై క్యూసెక్ మీటర్ల నీటి భారత్ తీసుకుంటుందని, ఈ సామర్థ్యాన్ని సెకండ్కు నూట యాభై క్యూబిక్ మీటర్లకు పెంచాలని భారత ప్రభుత్వం భావిస్తుంది. సో మొత్తానికైతే సింధు జలాలకు సంబంధించి సింధు జలాలను ఆపితే వాళ్ళు యుద్ధ చర్యగా పరిగ పరిగణిస్తామని చెప్పేసి పాకిస్తాన్ అంటుంది. ఇంకా పాకిస్తాన్ భయం చుట్టుకుందని చెప్పుకోవాలి. సో ఈ పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఎప్పుడు విముక్త అవుతుందో అనేది ప్రతి ఒక్క భారతీయుడు అయితే ఎదురు చూస్తున్నారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.